Wow, one more stunning beauty అండి. ఎంత బాగుందో కాన్సెప్ట్ అదిరింది కదా, కలెక్షన్ కూడా అదిరిపోయిందండి. ఈ మధ్య నక్షిలో కూరలు వచ్చేసరికి చాలా ట్రెండీగా యూనిక్గా కనిపిస్తుంది. నిజంగానా ఇది ఫార్టీ నైన్ గ్రామ్సేనా? వావ్, ఇంత డీటెయిలింగ్ ఉంది, ఇంత హెవీ ఉంది హారం, but forty nine point nine grams అండి. వీళ్ళదే ఓన్ డిజైనింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, సెలెక్టెడ్గా ఉంటాయన్నమాట పీసెస్. ఇలాంటివి మనకి బయట ఎక్కడా దొరకవు. ఇది మనకి మోస్ట్ ట్రెండింగ్ అనమాట, ఎవర్ గ్రీన్. ఇవాళ నేనైతే ఎక్స్క్లూజివ్ డీల్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇవాళ కలెక్షన్ కూడా అదిరిపోయిందనమాట. ఈ కలెక్షన్ అంతా మనం panna jewellers exclusive నుంచి చూస్తున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం ఈ హారం నుంచి చూద్దామండి. ఇది వచ్చేసి డీప్ నక్షి హారం అనమాట. ఇది చూడడానికి ఎట్లా ఉందంటే సేమ్ మనకి కుందన్ కాంబినేషన్ లాగా ఉంది, కుందన్ అండ్ నక్షి కాంబినేషన్ లాగా. బట్ కుందన్ వచ్చేసరికి అక్కడ మనకి వెనకాల క్లోజింగ్ ఉండడం వల్ల హెవీ వెయిట్ అయిపోతుంది. ఇక్కడ కుందన్ ప్లేస్లో మనకి బర్మీ రూబీస్ అవి ఉంటాయి కదా, వాటిని యూజ్ చేశారు. సో సేమ్ అదే లుక్ ఉంటుంది. కింద వచ్చేసి మళ్ళీ అమ్మవారి పెండెంట్ అనమాట. చాలా గ్రాండ్గా ఉందండి. సేమ్ మనకి చూడడానికి కుందన్ లాగే ఉంటుంది, కుందన్ హారం వేసుకున్నంత అట్లనే ఉంటుంది, కుందన్ నక్షి హారం వేసుకున్న. బట్ ఇది లైట్ వెయిట్లో వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి లైట్ వెయిట్లోనే ఆ స్టోన్స్ అవి ఉన్నాయి కదా. ఇది హారం వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీ త్రీ గ్రామ్స్ ఉందండి. చాలా చాలా బాగుంది. నేను నెట్ వెయిట్ మెన్షన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, బిగ్ సైజ్ హారం అనమాట. ఇంకోటి ఏంటంటే నో మేకింగ్, విఏ మాత్రమే ఉంటుంది అండ్ డీల్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి వావ్, చూడండి ఎంత బాగుందో బొట్టు హారం, చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. అండ్ నక్షి కాంబినేషన్ డీప్ నక్షిలో ఉందండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి బొట్టులో వచ్చేసరికి కుందన్ నక్షి కాంబినేషన్లో వచ్చేసరికి పైన అమ్మవారు వచ్చేసి కింద బొట్టు వచ్చేస్తుంది, కుందన్ బొట్టు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి లైట్ వెయిట్లో కావాలి కాబట్టి ఓన్లీ రూబీస్ యూజ్ చేసి ఈ హారం అయితే డిజైన్ చేశారనమాట. చాలా పెద్దగా ఉందండి మనకి ఈ డిజైన్ చూడండి. ఇక్కడ మనకి పికాక్ వచ్చేసి కింద ఈ విధంగా లీఫ్ లాగా సంథింగ్ అట్లా ఫ్లవర్ లాగా ఇచ్చేసి, ఇక్కడ మాత్రం ఇక్కడ బొట్టు లాగా ఇచ్చేసి మిడిల్లో మనకి పికాక్ని హైలైట్ చేశారు. చాలా బాగుంది. ఇది యూ షేప్లో ఉంది, ఫ్లెక్సిబుల్ కూడా ఉంది. ఈ హారం నెట్ వెయిట్ వచ్చేసి మనకి నైంటీ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. బిగ్ హారమే, పైన ఒక మంచి కుందన్ చోకర్ లేదు అంటే డీప్ నక్షి చోకర్ వేసుకొని ఇది వేసుకున్నారంటే బ్రైడల్కి చాలా చాలా బాగుంటుంది. బ్రైడలే కా బ్రైడలే కాదు, వ్రతం లుక్ కానీ లేదు గృహప్రవేశం లుక్ అట్లా మీరు రెడీ అవ్వాలనుకుంటే ఈ హారంకి వెళ్ళిపోవచ్చు. ఈ హారం నెక్స్ట్ వచ్చేసి బొట్టు హారంలోనే పెద్ద సైజ్ అనమాట.
అయితే ఇస్తున్నారు.
ఇది మినీ వర్షన్, ఇది మ్యాక్సిమం వర్షన్. ఇది చోటా బాహుబలి, ఇది బడా బాహుబలి, ఆ ఆ స్టైల్లో అనమాట. అంత పెద్దగా ఉంది. చూసారు ఎంత బాగుందో. మిడిల్లో చూసుకోండి అమ్మవారు వచ్చారు, చుట్టూ మళ్ళీ రూబీ కాంబినేషన్ చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. ఒకటి ఇట్లా బొట్టు అయితే ఒకటి ఇట్లా లీఫ్ లాగా వచ్చేసింది. ఒక్కొక్క బొట్టులో ఒక పికాక్ అమ్మవారు అట్లా ఇచ్చేసారండి. చాలా ఎలిగెంట్ ఉంది, డీప్ నక్షిలో ఉంది అండ్ మినిమం స్టోన్స్ ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. మనకి ఇదే కుందన్లో అయితే అట్లీస్ట్ ఒక పద్నాలుగు నుంచి పదిహేను తులాలు అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి వన్ నైన్టీన్ గ్రామ్స్లో అయిపోయింది అనమాట. అంటే పదకొండు ఆల్మోస్ట్ పన్నెండు తులాల లోపల వచ్చేస్తుంది. కానీ చాలా బాగుంది, డీప్ నక్షిలో ఉంది ఇది. నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్లో మ్యాంగో మాల అనమాట. చాలా చాలా బాగుందండి, ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
మిడిల్లో వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్, పైన అంతా అమ్మవార్లు వచ్చారు. కింద వచ్చేసి ఇక్కడ కుందన్ లాగా వచ్చింది మ్యాంగో, ఇక్కడ వచ్చేసి నక్షీలో. సో ఒక ఒక రెండు నక్షీలో అయితే ఒకటి కుందన్ లాగా అట్లా ఇచ్చేసారు. బట్ ఇది కుందన్ కాదండి, మనకి కుందన్ లాగా అనిపించే రూబీ కాంబినేషన్ డిజైన్ అది. ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి సెవెంటీ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉందండి. అంటే ఏడు తులాల ఒక ఏడు వందల మిల్లీలు అంతే, లైట్ వెయిట్లో ఉంది హారం. ఇక్కడైతే కంప్లీట్గా సౌత్ ఇండియన్ డిజైన్ ఇచ్చేసారండి. సౌత్ ఇండియన్ డిజైన్ అంటే I mean temple design అంటే మనకి అన్నీ వచ్చేసి ఎలిఫెంట్స్, పికాక్స్, అమ్మవారు, కలుషం, డాన్సింగ్ డాల్స్ అవన్నీ వస్తాయి కదా అలా అనమాట. మ్యాంగోస్ ఇక్కడ ఏంటంటే మనకి కలుషం డిజైన్ ఇచ్చేసారు, పికాక్ ఇచ్చేసారు, అండ్ ఇక్కడ ఎలిఫెంట్, ఇక్కడ అమ్మవారు అనమాట. కంప్లీట్గా మనకి ఒక మంచి టెంపుల్ థీమ్ అయితే వచ్చేసింది. ఇది ప్యూర్ నక్షీలో అయితే వచ్చేసింది అనమాట, ఫుల్ యాంటిక్ నక్షి. కింద వచ్చేసే విధంగా పర్ల్స్ ఇచ్చేసారు. దీంట్లో మేజర్గా I catching ఉంది ఏంటంటే కలర్ స్టోన్స్ అండి. సో నక్షీలో కలర్ స్టోన్స్ వచ్చేసరికి చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. అట్ the same time మనకి కుందన్ నక్షి కాంబినేషన్ వేసుకున్న ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో ఇదైతే లైట్ వెయిట్లోనే ఉందండి, fifty five point five grams అనమాట. Huge choker. So ఇది మనకి మనం చోకర్ లాగా పెట్టుకుంటే మనకి ఇక్కడ వరకు కవర్ అయిపోతుంది. కింద ఒక మ్యాంగో హారం కానీ లేదు అంటే కొంచెం డిఫరెంట్గా రెడీ అవుతాం అనుకుంటే మీరు పాన్స్ లాగా అట్లా వేసుకున్నారంటే మీకు ఆ లుక్ అయితే మంచిగా ఇచ్చేస్తుంది అనమాట, లైక్ బ్రైడల్ లుక్ అని అట్లా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మోస్ట్ ట్రెండింగ్ అనమాట, ఎవర్ గ్రీన్. ఇంతకుముందు ఉంది, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది జిలేబీ. కింద వచ్చేసి ఈ విధంగా మ్యాంగోస్, మ్యాంగోస్ కూడా ఏంటంటే ఒకటి నక్షి మ్యాంగో అయితే ఒకటి ఈ విధంగా మనకి లైక్ రూబీ పోటాస్ మ్యాంగో అట్లా ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసరికి పెండెంట్. సో ఇక్కడ డిటాచబుల్ అయితే ఏం లేదండి, యాజ్ it ఈస్గా ఉంది. మీకు ఒకవేళ డిటాచబుల్గా కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉంది. ఇది నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ త్రీ పాయింట్ వన్ గ్రామ్లో ఉందండి. బ్యూటిఫుల్ పీస్, స్టన్నింగ్ పీస్ అని చెప్తా. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మ్యాంగో నెక్లెస్ అనమాట. ఇంతకుముందు మ్యాంగో మాల చూసారు కదా, మ్యాంగో నెక్లెస్. ఈ మ్యాంగో నెక్లెస్కి ఆ మ్యాంగో మాల మీరు లైక్ కాంబినేషన్ సెట్ చేసుకున్నారంటే అట్లా కూడా బ్రైడల్కి సెట్ అయిపోతుంది. బ్రైడల్ అనే కాదు, వ్రతం లుక్, ఒక ఎంగేజ్మెంట్ లుక్, ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్కి ముందు పూజ కూర్చుంటారు కదా, ఆ లుక్కి కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు వచ్చేసారు మనకి డీప్ నక్షి నక్షి. ఇక్కడ కూడా ఏంటంటే మాకు మ్యాంగోలో మనకి శంకు డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. చాలా ఎలిగెంట్గా ఉందండి, డీటెయిలింగ్ అయితే చాలా చాలా బాగుంది. సో సేమ్ మనకి హ్యాండ్ క్రాఫ్టెడ్ అనమాట, నక్షి అంటేనే హ్యాండ్ మేడ్. సో ఇది వచ్చేసి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో ఉందండి. బ్యూటిఫుల్ పీస్, నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. అన్నీ కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్లు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే వీళ్ళు సెలెక్టెడ్గా, అంటే వీళ్ళదే ఓన్ డిజైనింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, సెలెక్టెడ్గా ఉంటాయన్నమాట పీసెస్. ఇలాంటివి మనకి బయట ఎక్కడా దొరకవు. సో అన్నీ కూడా designer pieces. Okay, next one చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది నా ఫేవరెట్ అండి, చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ఇక్కడ కూడా అంతే అండి, మనకి సౌత్ ఇండియన్ టెంపుల్ డిజైన్ని హైలైట్ చేశారనమాట ప్యూర్ నక్షి కాంబినేషన్లో. ఇక్కడ అమ్మవారు వచ్చారు నక్షిలో. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే ఇలా బొట్టులాగా, అండ్ ఇక్కడ అమ్మవారు వచ్చేసి కింద ఒక దానికి నక్షిలో మ్యాంగో అయితే ఒకటి వచ్చేసి మనకి ఈ విధంగా రూబీ పోటాస్ ఎమరాల్డ్ కాంబినేషన్లో మ్యాంగో అనమాట. చాలా బాగుంది. మిడిల్లో వచ్చేసి అమ్మవారి పెండెంట్ని హైలైట్ చేశారు టూ స్టెప్స్ లాగా.
ప్రెట్టి అండి, అసలు ఎంత బాగుందో కార్వింగ్ కానీ మనకి హ్యాండ్ డీటెయిలింగ్ ఇంత నీట్గా వస్తుందంటే ఇంకేం కావాలండి. ఇది వచ్చేసి బిగ్ సైజ్ హారమే, seventy eight point two grams ఉందండి. ఇంకా పెద్ద హారమే అనమాట. ఇంకా మీరు కింద హారం లాగా వేసుకోవడానికి చాలా చాలా యూనిక్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా ట్వంటీ టూ క్యారెట్ హాల్ మార్క్లో ఉన్నాయండి. ప్రతిదానికి కూడా హాల్ మార్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హ్యాండ్ క్రాఫ్టెడ్ హారం, చాలా ఎలిగెంట్గా ఉందండి పీస్ అయితే. చూడండి మ్యాంగోస్ బిగ్ సైజ్లో వచ్చేసినాయి. సేమ్ అండి, మనకి ఏంటంటే కుందన్ నక్షి కాంబినేషన్లో ఎలా అయితే డిజైన్ ఉంటుందో అదే డీటెయిలింగ్ ఇచ్చారు. బట్ ఏంటంటే అక్కడ వెనకాల కుందన్లో మనకి వ్యాక్స్ ఉండి చుట్టూ మళ్ళీ గోల్డ్ ఉండి అక్కడ మనకి గోల్డ్ వెయిట్ ఎక్కువైపోతుంది. ఇక్కడ అదే ప్లేస్లో మనకి చిన్న చిన్నగా ఈ పోటాస్ ఇచ్చేయడం వల్ల గోల్డ్ వెయిట్ అయితే తక్కువైపోయింది. మిడిల్లో ఏంటంటే అమ్మవారు ఇక్కడ పికాక్ పైన ఉన్నారనమాట. ఎంత బాగుందో కదా అసలు, హ్యాండ్ క్రాఫ్టింగ్ అండి. ఆ కారీగర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు, అంత డీటెయిలింగ్ ఉంది. అమ్మవారి కళ్ళు, ఆ కిరీటం, ఆ డీటెయిలింగ్, పికాక్ అంతా కూడా యూనిక్గా ఉందన్నమాట. ఇక్కడ కూడా అంతే సేమ్ మనకి కుందన్లో ఎలా అయితే బొట్టు వస్తుందో సేమ్ అట్లానే ఇచ్చేసారు. కొంచెం లైట్ వెయిట్లో ప్లాన్ చేశారనమాట. ఇదే హారం మనకి కుందన్ వచ్చేసరికి అట్లీస్ట్ కమ్సే కమ్, నేను చాలా కమ్ మినిమల్గా చెప్తున్నా, ట్వెల్వ్ తులాస్ అట్లా అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఫోర్ తులాస్ తగ్గిపోయింది అనమాట. ఎయిటీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేసింది. అంటే ఎనిమిది తులాల నాలుగు గ్రాములలో వచ్చేస్తుంది. Beautiful piece. మీరు ఇప్పుడు One more stunning beauty అండి, ఎంత బాగుందో.
Wow.
నేనైతే ఈ సీజెడ్స్ కాంబినేషన్లో లైక్ ఇక్కడ ఉన్న వైట్ స్టోన్స్ అవన్నీ కాంబినేషన్లో నక్షి వచ్చిందంటే అసలు చాలా అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ అసలు ఇది ఊహకు మించింది అనమాట, అంత బాగుంది. డీప్ నక్షి వర్క్లో అమ్మవారు వచ్చారు. పెండెంట్ కూడా చాలా డీటెయిలింగ్ ఇచ్చేసారండి. సో ప్రాపర్ నక్షి అనమాట, కానీ చాలా బాగుంది. కటింగ్ కార్వింగ్ అంతా కూడా హ్యాండ్ క్రాఫ్టింగ్ కదా, డీటెయిలింగ్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఎయిటీ సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ హారం. ఇది కూడా ఎంత గోల్డ్గా ఉంటాయి, ఇప్పుడు ఎయిటీ సిక్స్ గ్రామ్స్ గోల్డ్ కొన్నారుగా అంతే గ్రామ్స్ సిల్వర్ ఫ్రీ కూడా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామా. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ నక్షి అండి, ఇంకా ప్రాపర్ నక్షి అనమాట. ఇక్కడ మనకి అన్ని ఫ్లవర్ డీటెయిలింగ్ అట్లా ఇచ్చేసారు అమ్మవారు. దీంట్లో కూడా పీకాక్స్ వచ్చేసినాయి అండ్ ఎలిఫెంట్స్. మిడిల్లో వచ్చేసరికి మనకి చూడండి ఎంత బాగుందో, ఐడల్ అనమాట. అమ్మవారు ఐడల్ మనకి విగ్రహంగా ఎలా ఉంటారో అట్లా సాలిడ్గా వచ్చేసారు. ఈ పెండెంట్ మట్టుగా ఇక్కడ వెయిట్ ఉందండి, మిగతాదంతా లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంది. సాలిడ్ సాలిడ్లో ఉన్నారు కాబట్టి ఈ ఫ్లవర్ కార్వింగ్ అమ్మవారు అంతా డీటెయిలింగ్ నీట్గా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి వావ్, నిజంగానా ఇది ఫార్టీ నైన్ గ్రామ్సేనా? వావ్, ఇంత డీటెయిలింగ్ ఉంది, ఇంత హెవీ ఉంది హారం, but forty nine point nine grams అండి. అంటే ఒక హండ్రెడ్ మిలీగ్రామ్స్ తక్కువ, ఫైవ్ తులాస్ అనమాట. బట్ చాలా చాలా బాగుంది. బ్రిలియంట్ వర్క్మెన్షిప్ ఇది, హ్యాండ్ క్రాఫ్టింగ్ అనమాట. చాలా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి నక్షి అండి, చాలా బాగుంది. అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చారు. ఇక్కడ మనకి కోరల్ కాంబినేషన్ అనమాట. ఈ మధ్య నక్షిలో కోరలు వచ్చేసరికి చాలా ట్రెండీగా యూనిక్గా కనిపిస్తుంది. అలాంటి కాంబినేషన్లో ఒక హారం అనమాట. ఇదైతే ఇంకా లైట్ వెయిట్ అండి, almost forty six point nine grams అనమాట. బ్యూటిఫుల్ పీసెస్, చాలా చాలా బాగున్నాయి. ఐదు తులాల లాంగ్ హారాలంటే అది కూడా నక్షిలో అంటే అవి అంటే మనకి వెయిట్ పరంగా లైట్ వెయిట్ ఉన్నా చూడడానికి మాత్రం హెవీగా ఉంటాయి అనమాట. అలాంటి హారాలు ఇవన్నీ ఇవన్నీ కూడా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇది కాన్సెప్ట్ అదిరింది కదా, కలెక్షన్ కూడా అదిరిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి అగైన్ అమ్మవారు. అమ్మవారు ఉంటే ఇంకా ఆ కలనే వేరు, ఆ హారమే ఇంకా బ్రాడ్గా బిగ్గుగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా మనకి గజలక్ష్మి అమ్మవారు వచ్చారు. డీటెయిలింగ్ చూడండి, సేమ్ మనకి క్యాట్ వాక్ లాగా వచ్చేసింది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఆర్చ్లో అమ్మవారు అట్లా అష్టలక్ష్మిలు వచ్చారు. దగ్గర దగ్గర లేరు, దూరం దూరం అక్కడక్కడ ఉన్నారు, కానీ అష్టలక్ష్మిలు అయితే కంప్లీట్గా ఉన్నారు. ఈ హారం వేసుకుంటే తొమ్మిదో లక్ష్మి మీరే అయిపోతారనమాట. ఈ నెట్ వెయిట్ వచ్చేసి మనకి fifty two point two grams ఉంది. ఇది కూడా nine one six hall mark అండి. ప్రతి దానికి కూడా హాల్ మార్క్ అయితే ఉంటుంది. అండ్ మేకింగ్ అయితే లేదు, ఓన్లీ విఏ మాత్రమే యాడ్ అవుతుంది. ఇదైతే నోట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి టూ ఇన్ వన్లో లైట్ వెయిట్ హారం అండి. Because detailing చూసుకోండి ఎంత హెవీగా ఉందో, ఎంత బ్రాడ్గా ఉందో. నెక్ అయితే ఫిల్ అయిపోతుంది. మీరు ఇది స్టేట్మెంట్ పీస్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ప్రాపర్ నక్షి వచ్చేసారు, పి నక్షి వచ్చేసింది, పికాక్ మొత్తం అంతా హ్యాండ్ క్రాఫ్టింగ్ అండి. మిడిల్లో మాత్రం పెండెంట్ హైలైట్ అనమాట. అమ్మవారు వచ్చారు, చుట్టూ మళ్ళీ ఈ విధంగా లీవ్స్, కలీసం, ఆ ఫ్లవర్ పాట్స్ అట్లా ఇచ్చేసారు. కింద వచ్చేసి మళ్ళీ ఈ విధంగా గోల్డ్ బాల్స్. ఇదేంటంటే మీరు హారంలాగా వేసుకోవచ్చు, వడ్డానంలాగా వేసుకోవచ్చు. వడ్డానం అయితే అసలు ఎవరైనా వేసుకోవచ్చు అండి, ఏజ్తో సంబంధం లేదు. Teen age, middle age kids కూడా వేసుకోవచ్చు అనమాట. అలాంటి హారం చాలా ఎలిగెంట్గా ఉందండి. ఓన్లీ నైంటీ గ్రామ్స్లోనే ఉంది, బట్ ప్రెట్టి గుడ్ హారం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మవారు అండి. ఇది మనకి ఏంటంటే కొంచెం మ్యాట్ ఫినిషింగ్ అంటారు కదా నక్షిలోనే, అట్లా ఇచ్చేసారు. అంటే చూడడానికి మనకి గ్లాస్ కటింగ్ నక్షి ఉంటుంది కదా, అట్లా ఇచ్చేసారు అనమాట. డీటెయిలింగ్ ఇంట్రికేషన్ అంతా చాలా చాలా క్లియర్గా ఉందండి. ఆ మైన్యూట్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి, అమ్మవారు ఎంత చిన్నగా ఉన్నారో, బట్ ఇక్కడ కూడా అమ్మవారి కళ్ళు, ఆ ఫేస్, ఆ చట్నం అంతా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. మిడిల్లో మాత్రం చిన్న అమ్మవారు క్యూట్ ఉంది. ఎట్ the same time ఇక్కడ మనకి కలుషం డిజైన్ కూడా ఇచ్చేసారనమాట. చాలా బాగుంటుందండి ఇది హారం వేసుకుంటే. ఈ హారం అయితే మనకి ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ గ్రామ్స్లో ఉంది, నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ హారం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను వేర్ చేసిన హారం అనమాట. నాకు చాలా చాలా నచ్చి కొంచెం ఎలిగెంట్గా ఉండాలి, అట్ the same time కొంచెం నేను స్టేట్మెంట్ పీస్ లాగా వేసుకోవాలని చెప్పేసి ఈ హారం వేసుకున్నాను అనమాట. చూసారా, నేను ఒకటే హారం వేసుకున్నాను, దీని కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. సో ఇలా రెడీ అయ్యి ఒక మంచి పట్టు చీర, ఒక హారం, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ వేసుకున్నారంటే ఒక పెళ్ళిని అయితే అటెండ్ అటెండ్ అవ్వచ్చు. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదా. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇది లైక్ బొట్టు మాల లాగా ఉందన్నమాట. మొత్తం అమ్మవార్లు వచ్చారు. అండ్ ఒక ఒక బొట్టులో అయితే మనకి ఈ విధంగా నక్షి అమ్మవారు, ఇంకో బొట్టులో అయితే మనకి యాజ్ it is kundan లాగే ఉంది, బట్ కుందన్ కాదు, ఇది మనకి రూబీ పోటాస్, ఎమరాల్డ్ పోటాస్ని హైలైట్ చేశారు దీంట్లో, అలా ఇచ్చేసారు అనమాట. ఆల్టర్నేట్ ఉంది. నేను ఇది త్రీ బై ఫోర్ లాగా వేసుకున్నానండి. మీరు పైన నెక్లెస్ పెట్టుకుంటే మీరు కింద హారం లాగా పెట్టుకోవచ్చు. అలాంటి కాంబినేషన్లో హారం వేసుకున్నాను. ఇదైతే హారం సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. నేను నెట్ వెయిట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. మీకు ఇంకా ప్రాపర్ ఎస్టిమేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు. నేను వేసుకున్న హారందే కాదండి, ఇప్పుడు మీరు చూసిన హారం అన్నిటికీ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు. ఎందుకు గోల్డ్ ప్రైస్ చెప్పట్లేదు అంటే ఇప్పుడైతే గోల్డ్ ప్రైస్ అస్సలు స్టేబుల్గా లేదండి. ఒకరోజు ఈరోజు తగ్గితే రేపు పెరుగుతుంది. దా దాన్ని బట్టి నేను ప్రైస్ చెప్తాను. ఎందుకంటే ఈరోజు ప్రైస్ చెప్పాను అనుకోండి, మీరు ఇదే ప్రైస్ చెప్పారని చెప్పేసి ఇక్కడ ఇక్కడ వీళ్ళని వచ్చి అడిగితే వాళ్ళు ఏం చేయలేరు కదా. ప్రైస్ పెరిగినప్పుడు ఖచ్చితంగా గోల్డ్ మనకి ఆర్నమెంట్ ప్రైస్ కూడా పెరుగుతుంది, గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. ఓకేనా, ఇదైతే నోట్ చేసుకోండి. సో ఇదన్నమాట ఇవాళ సంగతి. నాకైతే చాలా నచ్చింది కలెక్షన్. లైట్ వెయిట్లో ఉన్నాయి, అట్ the same time హెవీగా కనిపిస్తున్నాయి. లుక్ వైజ్ హెవీ కానీ లైట్ వెయిట్ అనమాట. అలాంటి హారాలు అయితే తీసుకొచ్చాను. సో ఇంత కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను కదా, నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. మీ లైక్ మాకు చాలా బూస్టప్ ఉంటుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు రావడానికి ఎనర్జీ వస్తుంది. ఓకే, ఒకవేళ సబ్స్క్రైబ్ చేసింది ఉంటే పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట కొట్టి ఆల్లో పెట్టుకోండి. నేను నెక్స్ట్ వీడియో పెట్టగా నోటిఫికేషన్ వస్తుంది. So guys, thank you so much for watching. This is Soumya Reddy signing off from P J E Panna Jewellers Exclusive, Hyderabad.